అంతర్వేది దేవస్థానం తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఇక్కడికి విచ్చేసిన మరి సర్పంచ్ గారు, అలాగే బొంగ విజయమోహన్ గారు, అలాగే చొప్పల నర్సింహ గారు మెంబర్, పంచాయతీ మెంబర్ గారు, అలాగే నక్క రత్న గారు, అలాగే మరి ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి అరేంజ్మెంట్ చేసిన తాడి సహదేవుడు గారు మరి ఇలాంటి కార్యక్రమాలకు మరి చాలా చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైన మరి నమస్కారాలు తెలియజేస్తున్నాము. మరి ఇలాంటి కార్యక్రమాలు మరి మా మరి మన ఆంధ్రాలో ఇంకా ఎంతోమంది ఇలాంటి ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మీరందరూ సహ సహకారం చేస్తారని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం చేసిన మరి మన గవర్నమెంట్ మరి సుబ్బారావు గారు అల్లుడు అంటే సుధాకర్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
సుధాకర్. సుధాకర్ సుధాకర్.
Okay, thank you sir.
తెలుగు
Adarsh Andhra youth Kuwait సామాజిక సేవా సంఘం.
ఆదర్శ ఆంధ్ర యూత్ వారికి నా వందనాలు. మీకందరికీ ఇంచుమించు ఈ ఏరియా విషయం అందరికీ తెలిసిందే అయి ఉంటుంది. కానీ ఇక్కడ ఈ మన ఊర్లో నిరుపేదలు అంటూ ఉంటే వీళ్ళే అనుకుంటాను నేను. అటువంటి వ్యక్తులకు మీ సంఘాలు సహకరిస్తున్నాయంటే అది చాలా సంతోషకరమైన విషయము. దీని దీనిలో మీకు దేవుని దీవెనలు కూడా కలుగుతాయి. ఇటువంటి కార్యక్రమాలు నడుపుతున్న మీకు అందరికీ నేను చాలా వందనాలు తెలియపరుస్తున్నాను. అలాగే సంఘాలే కాకుండా ఇండివిజువల్గా కూడా ఎవరికైనా మనసులో కలిగితే వాళ్ళు కూడా ఇటువంటి వారికి సహకరించి వారికి సహాయం చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, అంటే చెప్పలేని పరిస్థితి. సంవత్సరాలు సంవత్సరాలు ఒక వ్యక్తి మంచం మీద ఉన్నాడంటే వాళ్ళు వారికి చాకరీ చేసేవాళ్ళు ఎంత ఓర్పు కలిగి ఉండాలో మనకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి దయచేసి ఈ ఎవరైనా వారికి ఇండివిజువల్గా సహకరించాలనుకుంటే సహకరించవచ్చు. చాలా చాలామందికి తెలుసు ఈ అడ్రస్, అంతర్వేదిలో పిఎన్ఎం కాలనీ. వారికి అక్కడున్న ఎవరికి పేరునైనా పంపినా సరే వీళ్ళకి అందజేస్తారు. కాబట్టి మీరు ఇటువంటి కార్యాలు చేస్తున్న మీకు అందరికీ నేను వందనాలు తెలియపరుస్తున్నాను.
Thank you thank you sir. Okay, మన ఆదర్శ ఆంధ్ర యూత్ కువైట్ సామాజిక సేవా సంఘం నుంచి ఈ పదివేల రూపాయలు మన అంతర్వేది దేవస్థానం సర్పంచ్ గారు చేతుల మీదుగా అందచేయాలని, అలాగే పెద్దలు కూడా అంద అందచేయాలని కోరుతున్నాను. రండి. చేయలేదు.
చేయొద్దండి, ఏం పర్లేదు, ఏం కాదు. రండి, రండి, మీరు మీరు మీరండి.
పర్లేదు పర్లేదు పర్లేదు. ఓకే, అలాగే ఒక నిమిషం అలా.
ఓకే.